కూర్మం అంటే తాబేలు. ఆ తాబేలును చాలామంది ఉంగరంగా ధరిస్తున్నారు. అదేవిధంగా ఈశాన్య మూలలో ఒక నీటి పాత్రలో కూర్మాన్ని పెడుతున్నారు, క్రిస్టల్ది కూడా పెడుతున్నారు. దీనికి ఏమిటి అట అంటే, ఈ కూర్మం అంటే శ్రీ మహావిష్ణువు అవతారంలో కూర్మావతారం రెండవ అవతారం. ఆ శ్రీ మహావిష్ణువు మనందరినీ రక్షించడానికి దశావతారాలే కాదు, ఇంకా అవతారాలు ఉన్నాయి, కానీ ముఖ్యంగా 10 అవతారాల గురించి చెప్పుకుంటూ ఉంటారు. దానిలో రెండవ అవతారమైనటువంటిది కూర్మావతారం. పూర్వము దూర్వాస మహాముని ఒక మాలను తెచ్చి దేవేంద్రునికి ఇచ్చాడట. ఆ దేవేంద్రుని ఆ మాలను ప్రసాదంగా స్వీకరించినప్పటికీ తన వాహనమైనటువంటి ఐరావతం ఏనుగు మెడలో వేశాడట. ఏనుగు అది గ్రహించక కింద వేసి కాళ్లతో తొక్కడం గమనించిన దూర్వాస మహాముని ఈ దేవతలకు దైవత్వం పోయి మహిమలన్నీ పోవుగాక అని ఎందుకు దేవతలందరినీ ఎందుకు శపించినాడంటే, ఈ దేవతల యొక్క మహారాజు దేవేంద్రుడు కాబట్టి, ఆ తప్పు చేసింది దేవతల మహారాజు కాబట్టి ఆ దేవతలందరి శక్తి వెళ్ళాలి అని చెప్పి శపించినాడట. శపించిన తర్వాత భగవంతుడి దగ్గరికి వెళ్ళాడు దేవేంద్రుడు. శ్రీ మహావిష్ణువు అయినటువంటి ఆ భగవంతుడి దగ్గరికి వెళ్ళి వేడుకున్నాడు. అయ్యా, ఇలా పొరపాటు జరిగింది, దానివల్ల మేము దైవత్వం అంతా కోల్పోయాం, అమరులం కూడా కావాలి మేము అని అడిగితే, అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా సెలవిచ్చాడట. నేను చెప్పినట్టుగా చేయండి, మందర పర్వతాన్ని పెట్టి సముద్ర మథనం చేయండి, వాసుకి అనేటువంటి సర్పాన్ని త్రాడుగా చేసి ఈ యొక్క మథనాన్ని గావించండి అని చెప్పాడట శ్రీ మహావిష్ణువు. అప్పుడు ఈ దేవతలందరూ కూడా సముద్ర మథనాన్ని చేస్తూ ఉన్నారట. వాసుకి అనే సర్పాన్ని త్రాడుగా ఈ పర్వతాన్ని మధ్యలో పెట్టి చేస్తూ ఉంటే కింద ఏది సపోర్టుగా లేకపోవడం వల్ల ఆ పర్వతం మునిగిపోతూ ఉన్నదట. అప్పుడు అది గమనించిన దేవేంద్రుడు మళ్ళీ శ్రీ మహావిష్ణువును వేడుకున్నాడట. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇది గమనించి ఆ దేవేంద్రుని కోరిక తీర్చి కింద ఒక కూర్మావతారం, అప్పుడే కూర్మావతారం ఉద్భవించింది. ఆ విధంగా కింద తాబేలు రూపంలో స్థిరంగా స్వామి అక్కడ వేంచేసి ఉండేపటికే ఇవన్నీ మనకు వరములు వచ్చాయి, అమృతం వచ్చింది. తద్వారా దేవతలు దైవిక శక్తి పొందినారు. కాబట్టి ఆ యొక్క తాబేలుకు అంత యొక్క కూర్మానికి అంత ప్రత్యేకత. కాబట్టి ఆ లక్ష్మీదేవి సముద్రంలోంచి ఉద్భవించినప్పటికీ కింద శ్రీ మహావిష్ణువు కూర్మావతారంలో ఉండి కదా ఈ పర్వతాన్ని అంతా రక్షించాడు. కాబట్టి కూర్మం ఎక్కడైతే స్థిరంగా ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది అని వీళ్ళ భావన. దానితోనే అందరూ నీళ్ళల్లో ఆ తాబేలును అక్కడ పెట్టి, అంతేకాకుండా ఈ కూర్మావతారంతో ఉన్నటువంటి రింగును, ఉంగరాన్ని వేలికి ధరించడం అలా చేస్తూ ఉన్నారు. వాస్తురీత్యా కూడా కూర్మావతారం ఈశాన్యంలో ఉంటే మంచి శుభ ఫలితాలు కలుగుతాయి, ఏదైనా వాస్తు దోషాలుంటే పోతాయి అని పెద్దలు చెప్తూ ఉంటారు. దాని ప్రకారంగానే అందరూ కూడా ఈశాన్యం భాగంలో నీళ్లలో తాబేలు ప్రతిమను ఉంచుతూ ఉన్నారు. ఆ విధంగా ఈ మధ్యకాలంలో పెద్దలు చెప్పినవన్నీ మళ్ళీ ఆచరిస్తున్నారు. కాబట్టి చాలామంది కూర్మావతార ప్రతిమను ఈశాన్యంలో నీళ్లలో పెట్టుకొని ఉంటున్నారు. అంతేకాకుండా కూర్మావతారం యొక్క ఉంగరాన్ని కూడా ధరిస్తూ ఉన్నారు. అది ధరించడం వల్ల ఆరోగ్యంగా ఉంటారు, సకల సౌభాగ్యాలు కలుగుతాయని ఈ పెద్దలు చెప్పి ఉన్నారు. అది పాటిస్తున్నారు. జై శ్రీమన్నారాయణ.